హలో ఫ్రెండ్స్, నేను మీ Software Rayudu. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూస్. ఈరోజు మన టాపిక్లో ఇంటర్వ్యూస్ ఎలా ఇవ్వాలి, ఇంటర్వ్యూ భయం అనేది ఎలా పోగొట్టుకోవాలి, సో దీని మీద మన టాపిక్ మాట్లాడుకుందాం. ప్రాపర్ గైడెన్స్ లేక ఇంటర్వ్యూస్ ఎలా ఫేస్ చేయాలో తెలియక నేను మల్టిపుల్ ఇంటర్వ్యూస్ అటెండ్ చేశాను. ఇంటర్వ్యూలో మనకి చాలా మందికి చాలా భయాలు ఉంటాయి. లైక్ మనకి సబ్జెక్ట్ రాకపోయినా భయం ఉంటుంది, ఒకవేళ సబ్జెక్ట్ వచ్చినా మనకి తెలిసిన క్వశ్చన్స్ వేస్తారో తెలియని క్వశ్చన్స్ అడుగుతారో అనే భయం ఉంటుంది. సో ఇదంతా చాలా కామన్. మనలో మనకి మాక్ ఇంటర్వ్యూస్ చేయడం వల్ల మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనకి బిఫోర్ అటెండింగ్ ఎనీ ఇంటర్వ్యూ మీలో మీరు మీ ఫేస్ని లేదా మీ తెలిసిన బాగా మీ బెస్ట్ ఫ్రెండ్ అవ్వచ్చు, వాళ్ళు ఎదురుగుండా మీరు ఇంటర్వ్యూ ఇవ్వగలిగితే మీరు మీ అంతటి మీరు ఇంటర్వ్యూ ఎవరికన్నా చెప్పగలుగుతారు. ఎందుకంటే బాగా తెలిసిన మనిషితో చెప్పగలిగితే డెఫినెట్గా మీరు తెలియని మనిషితో కూడా అదే విధంగా మాట్లాడగలరు. వాళ్ళ ప్లేస్లో మీరు వాళ్ళని ఊహించుకొని మీరు చెప్పచ్చు. మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి. మనం ఎప్పుడైతే ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు దాంట్లో మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనేది చాలా ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. సో that ఇంటర్వ్యూయర్కి ఇంప్రెషన్ అక్కడే పడుతుంది. నార్మల్గా అయితే వీడియో కాల్ రెగ్యులర్గా నడుస్తున్నాయి ఇంటర్వ్యూస్లో. సో వీడియో కాల్ ఇంటర్వ్యూలో ముఖ్యంగా మనము ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తోటే మనం మన ఇవ్వాలనుకున్న కాన్ఫిడెన్స్ని మనం వాళ్ళకి చూపించగలుగుతాం. టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడం వల్లే మనకి మేజర్ ఆఫ్ the interview భయం అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, టెక్నికల్ నాలెడ్జ్ లేదు కానీ మీరు దాన్ని నేర్చుకోగలను అని చెప్పగలిగే కాన్ఫిడెన్స్ మీలో కనబడాలి. ఆ కాన్ఫిడెన్స్ కోసం మీరు కంపల్సరీ నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యి మీకు తెలిసిన వాళ్ళ దగ్గర మీ గురించి ఇంటర్వ్యూ బిఫోర్ మీరు ప్రాక్టీస్. ఇంట్రోవర్ట్ అని చెప్పేసి మనం ఇంటర్వ్యూ ఇవ్వలేము అని అనుకుంటే తప్పదు. ఇంటర్వ్యూలో అతి ముఖ్యంగా మీ గురించి మీరు చాలా బాగా చెప్పగలగాలి. మీలో కాన్ఫిడెన్స్ లేక ఇంట్రోవర్ట్ అని చెప్పి ఒక మాట ముందు పెట్టేస్తారు, కానీ అది నిజం కాదండి. ప్రతి ఒక్క మనిషి మాట్లాడగలుగుతారు. ఎందుకంటే ప్రతి మనిషి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అయినా సరే, ఎంత ఇంట్రోవర్ట్ అయినా సరే, ఇంట్రోవర్ట్ అయినా వాళ్ళ గోల్స్ మారవు, ఇంట్రోవర్ట్ కాకపోయినా వాళ్ళ గోల్స్ మారవు. సో మీకంటూ ఓ జాబ్ కావాలనుకుంటే కంపల్సరీ మాట్లాడాల్సిందే. సో ఈ మాట్లాడడానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకండి I'm an introvert అని, ఎందుకంటే అది చాలా మైనస్ పాయింట్ అవుతుంది మీకు. కమ్యూనికేషన్ స్కిల్స్, మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక నాకు ఇంగ్లీష్ రాదు, నేను తెలుగు మీడియంలో చదువుకున్నా, సో ఇవన్నీ మనకు ముందే తెలుసు, ఎస్ ఇంగ్లీష్లో ఇవ్వాలి నేను ఇంటర్వ్యూ అని. సో మీరు అదే అని చెప్పి స్క్రిప్ట్స్ రాసుకుని ప్రిపేర్ అవ్వకండి, చాలా భయంకరమైన సిచ్యువేషన్కి తీసుకెళ్తుంది. ఎందుకంటే మీరు ఒకటే నేర్చుకుంటారు అండ్ అదే మీరు కంఠస్థ చేసి అదే చెప్తారు. నో ప్రాబ్లం లేదండి. మనం ఇంగ్లీష్ మీడియం కాకపోయినా కానీ చిన్న చిన్నగా మాట్లాడడం నేర్చుకోండి.
సో that ఆ మాటల ద్వారా మీరు ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. మనం కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా మ్యాండేటరీ. సో మీ అంతటా మీరు నేర్చుకోవడం అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఒక నా సజెషన్. ప్రపంచంలో జరుగుతున్న విషయాల్ని మనకున్న ఇంటర్నెట్ని వాడుకుంటే ఆబ్వియస్గా మీకు చాలా మటుకు ఇంగ్లీష్ వర్డ్స్ తెలుస్తాయి. నేను మాట్లాడే దాంట్లో కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి, అలాగే వేరే వాళ్ళు మాట్లాడే దాంట్లో ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి, మనకు వచ్చే మూవీస్లో ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి. సో అవి అర్థమవుతున్నప్పుడు వాటిని మాట్లాడడానికి మీకు ప్రాబ్లమే కాదు. కంప్యూటర్ టర్మ్స్ చాలా మటుకు తెలుగు వర్డ్స్ కూడా లేవు, ఈవెన్ నాకు కూడా తెలియవు. ఒకవేళ ఉంటే కామెంట్ చేయండి. ఇంటర్వ్యూలో ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు అన్నీ వచ్చు, బట్ యాక్చువల్గా ఇంటర్వ్యూలోకి వెళ్ళేటప్పటికి కొన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయలేకపోతాము. ఈవెన్ మనకి వాటి ఆన్సర్స్ తెలిసినా కానీ మనం మాట్లాడలేకపోతాము. అన్నీ వచ్చు అనుకోవడంలోనే చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. అన్నీ వచ్చు అనుకోకూడదు, అన్నీ నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సో మీ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మనం సరే టాపిక్స్ రివైజ్ చేసుకోవాలి, ఎందులో క్వశ్చన్స్ రావచ్చో ఆ టాపిక్స్ని కూడా రివైజ్ చేసుకోవాలి. మీరు చెప్పేది తను వినడానికే మీ ఎదుర్కొంటున్న ఇంటర్వ్యూయర్ కూర్చున్నాడు. మీరు ఆ కాన్ఫిడెన్స్ మీరు ముందు బ్రెయిన్లో పెట్టుకోండి. మీరు ఆన్సర్ రైట్ చెప్తున్నా తప్పు చెప్తున్నా they should listen first. If he is not listening, so better అలాంటి కంపెనీస్కి మనం వెళ్ళకపోవడమే బెటర్. అండ్ హెచ్ఆర్కి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. ఎస్, ఇంటర్వ్యూయర్ నా మాట వినలేదు, నేను ఏ ఆన్సర్ చెప్తున్నా నా మాట వినలేదు, maybe he is not interested in taking interviews. మనకి అప్పుడు కొన్ని కొన్ని కంపెనీస్లో ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీ కాన్ఫిడెన్స్ ఎక్కడ లూజ్ అవ్వద్దు. ఒక ఇంటర్వ్యూ కాకపోతే మనకి చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. మనకి డెఫినెట్గా కాలేజీలో నేర్చుకున్న స్కిల్స్ అయితే సరిపోవు గైస్. సో మనం ఇంటర్వ్యూకి అటెండ్ చేయాలి అంటే మనకి కాలేజీలో మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిలబస్లో ఉన్న బుక్స్లో కానీ దేంట్లో కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టెక్నాలజీకి ఈక్వల్గా సిలబసెస్ లేవు. సో 100% మీరు కోర్సెస్ అనేవి నేర్చుకోవాలి. అండ్ టెక్నాలజీ, ఆ టెక్నాలజీ నేర్చుకుంటే మనకి ఫ్యూచర్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయా లేవా? సో మీరు ఎప్పుడు అప్గ్రేడెడ్గా ఉండాలంటే మీరు ఇప్పుడున్న స్టేజ్లో కంటే ముందు స్టేజ్ ఆలోచించుకొని ముందు మీరు దిగాలి. సో గైస్ that's it. నేను ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కవర్ చేసినట్టున్నా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏమైనా మిస్ అయ్యాను అనిపిస్తే మీరు కింద కామెంట్స్లో తెలపండి. So I will discuss on it. So ఈ డిస్కషన్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో నా సజెషన్స్, నా ఎక్స్పీరియన్స్ నుంచి మీకు ఎంతో కొంత ఉపయోగపడింది. మీరు ఇంటర్వ్యూస్ ఈజీగా హ్యాండిల్ చేస్తారని నేను భావిస్తూ signing off guys. Thank you.